ఉప్లిఫ్ట్ ఏ చైల్డ్ సేవా సంస్థ సిల్వర్ జూబ్లీ వేడుకలు సాయి ఫంక్షన్ హాల్ నందు ఘనంగా జరిగాయి. సంస్థ వ్యవస్థాపకులు శ్యామ్ ఒనుము కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో కలిసి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్ నందు ఉప్లిఫ్ట్ ఏ చైల్డ్ సంస్థ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. సంస్థ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కుమ్మరిలోవ అరుణోదయ విద్యానికేతన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సంస్థ వ్యవస్థాపకులు శామ్ ఒనుము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. కేక్ను కట్ చేసి అందరికీ పంచారు. ఈ సందర్భంగా శామ్ మాట్లాడుతూ సుమారు ఏడు దేశాల్లో తమ సంస్థ పేద విద్యార్థుల చదువు నిమిత్తం సహాయ సహకారాలను అందజేస్తుందని తెలిపారు. స్థాపించిన పదిహేడు సంవత్సరాల్లో మిత్రులు సహకారంతో సంస్థ ముందుకు సాగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు లేదా ఇరువురిలో ఒకరి కోల్పోయిన విద్యార్థులకు తమ సంస్థ ద్వారా విద్యకు అవసరమైన సహకారాన్ని అందిస్తున్నామని తెలిపారు. తమ ప్రయాణంలో అరుణోదయ విద్యానికేతన్ యొక్క సహకారం మరువలేనిదని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. సుమారుగా నాలుగు వేల మంది American, India, Kenya, Congo, Philippines, Nepal, South Africa దేశాల్లో సంస్థ సేవలు అందిస్తుందని వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం కోఆర్డినేటర్ బ్యూలా జాన్, ఇజంటి శ్రావణి, పి అరుణ్ కుమార్, రాజేష్ వర్మ, రెండు వందల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I am studying U K G.
నువ్వేం చదువుతున్నావు?
I am studying first standard.
Okay అబ్బా, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా? నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
I am a doctor.
నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
I am a doctor.
Doctor. నువ్వు డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు? మీ బిడ్డలు ఈ అప్లిఫ్ట్ చైల్డ్ ప్రోగ్రాంలో చదువుతున్నారు. చెప్పండి, చెప్పండి దాంట్లో.
మా బాబు ఏడు సంవత్సరాలు అయిందండి ఇప్పుడు అప్లిఫ్ట్లోనే. మా బాబు అంటే చిన్న వయసులోనే వాళ్ళ డాడీ చనిపోయారండి. స్కూల్కి వెళ్ళి అడిగాను, బాబుని నేను చదివించుకోలేని పరిస్థితి, నా పరిస్థితి ఇలా ఉందని చెప్తే మీ బాబుని మేము చదివిస్తాము అని చెప్పారండి. బాబు ఎల్కేజీ నుండి ఇప్పుడు సెవెంత్ క్లాస్కి వచ్చాడండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు సారే చదివిస్తున్నారండి.
సంతోషం. ఓ, గట్టిగా దాంతో చెప్పండి.
అడగలేదండి. మేమే సార్కి ఎంతో రుణపడి ఉన్నాం. మాలాంటి ఎంతో మంది పేరెంట్స్ సార్కి రుణపడి ఉన్నారు. ఎందుకంటే పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి మాది. అలాంటి టైంలో మేము స్కూల్కి వెళ్ళి అడిగితే ఈ అప్లిఫ్ట్ని అంది.
నమస్కారం అండి మీ అందరికీ. ఈరోజు చాలా సంతోషమైన దినము. ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యిందండి ఈ సంస్థ స్థాపించి. భగవంతుడి దీవెనల వల్ల నా అమ్మ పాసి పని చేసుకుంటూ పెంచుతూ విశాఖపట్నంలో ఒక స్లమ్ ఏరియాకు చెందిన వాడిని. ఒకప్పుడు అమ్మ సంకల్పం వల్ల నేను ఒక స్కూల్లో జాయిన్ అవ్వగలిగాను. ఆ స్కూలు ప్రిన్సిపల్ గారు మిస్టర్ సువన్ రాజు గారు ఈరోజు నలభై నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఆయన నా పక్కన ఉండడం చాలా చాలా సంతోషం. ఈయనే సాక్ష్యం అన్నమాట. నా పేదరికం నుండి బయటికి ఎలాగ వచ్చానో కళ్ళారా చూసిన వ్యక్తి. అయితే ఒక దాత నాకు స్కూల్లో చదువుకోవడానికి సహాయం చేస్తే ఆ సహాయం వల్ల నా జీవితం మారిపోయి నేను అమెరికాలో స్థిరపడ్డాను ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి. అక్కడ ఫుల్ టైం IT job చేసుకుంటూ నాకు వచ్చిన సంపాదనలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పక్కన పెట్టి ఆ డబ్బులతో పేద పిల్లల్ని సహాయం చేయడం మొదలుపెట్టాను. ఇది చూస్తుండగా నా కోవర్కర్స్, ఫ్రెండ్స్, శామ్ నువ్వు మంచి పని చేస్తున్నావు, మేము కూడా జాయిన్ అవ్వచ్చా అని ఒక్కొక్కరు జాయిన్ అవుతూ అలాగా సరదాగా స్టార్ట్ చేసింది. ఒక నలుగురితో స్టార్ట్ చేసింది. ఇప్పుడు నాలుగు వేల మంది ఏడు దేశాల్లో, India, Nepal, Philippines, Congo, Kenya, Rwanda, South Africa, ఇన్ని దేశాల్లో మనకి ఏ భేదం లేకుండా వాళ్ళు ఇండియన్సే కాదు, ఆఫ్రికన్స్ అని, మళ్ళీ ఫిలిపినోస్ అని, ఏ భేదం డిస్క్రిమినేషన్ లేదండి. రిలీజన్తో సంబంధం లేదు, పాలిటిక్స్తో సంబంధం లేదు. మా రిలీజన్ మానవత్వం. ఆ విధంగా చేయగలిగిన సహాయము ఒక వెయ్యి మంది డోనర్స్ నాలాంటి వాళ్ళు, నేను కూడా ఒక డోనర్నే, ఒక డెబ్బై మందిని చదివిస్తున్నాను నేను సొ సొంతంగా. సో దేవుడు మమ్మల్ని చాలా ఆశీర్వదించాడండి. ఇప్పుడు మేము తుని ఏరియాలో సుమారు పదిహేడు సంవత్సరాలు పిల్లల్ని చదివిస్తున్నాము. అయితే ఇక్కడ కూడా సుమారు ఒక వెయ్యి మంది చదువుకొని ఉండి ఉంటారు మన పిల్లలు. ఇదే హయ్యెస్ట్ యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఏరియాలో తుని పాయకరావుపేటలో చాలామంది చదువుకున్నారు. అందులో ఒక ఇద్దరు, రాజేష్ శివకోడిని ఒక కుర్రోడు మన సహాయం పొంది ఇప్పుడు ఉద్యోగం చేస్తూ స్పాన్సర్ అయ్యాడు. సో మాకు కావాల్సింది ఇదే అండి. ఈ పిల్లలు చదువుకొని పెద్ద అయ్యి వాళ్ళ తల్లిదండ్రులకి సహాయం చేసి తర్వాత ఇంకా కొంచెం ఉంటే ఎవరికైనా సహాయం చేయాలనేసి మా కోరిక. దేవుడు దీవించాడండి. ఎవరన్నా మీరు మాకు సహాయం చేయాలన్నా, చెయ్యి అందించాలన్నా uplift a child dot org, Uplift a Child International మా వెబ్సైట్కి రండి. అక్కడ పేద పిల్లలు కనిపిస్తారు. మీకు నచ్చిన పిల్లలు ఏ రాష్ట్రంలోనైనా చదివించవచ్చు. మీకు అన్ని అప్డేట్స్ మీకు ఇస్తాము. సో మీడియా వారికి చాలా చాలా వందనాలండి మా ప్రోగ్రాం కవర్ చేసినందుకు. భగవంతుడు మన దేశాన్ని, మన ఊరిని, మన ప్రజల్ని దీవించాలని కోరుకుంటూ నమస్కారం అండి.
సంవత్సరాల క్రితం నేను ఏ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా ఉన్నానో ఆ పాఠశాలలో చదివి ఈనాడు అమెరికాలో స్థిరపడి భారతదేశంలో ఉన్నటువంటి పేద విద్యార్థులను చదివిస్తున్నటువంటి శామ్ వనుమును చూసి నేను గర్విస్తున్నాను. ఒక్క భారతదేశంలోనే కాదు, మరి ఇంకా కొన్ని ఐదు ఐదు దేశాల్లో కూడా విద్యార్థులు చదువుతున్నారని చెప్పి వినడం నేను చాలా ఆనందిస్తున్నాను. నాకైతే ఒకే బాధ ఉంది, మన దేశము పేద దేశం కాదు, పేదరికంలో ఉన్నటువంటి దేశం కాదు. మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధనికులైనటువంటి వారందరూ కూడా పేదలను కనికరించి పేదలకు గనక ఒక మార్గాన్ని చూపించగలిగితే విదేశాల నుండి మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి పేద విద్యార్థులను కానీ లేక మన దేశంలో ఉన్నటువంటి పౌరులను కానీ బలపరచవలసినటువంటి అవసరం ఉంటుందా అని ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉన్నాను. ఈనాడు ఇరవై ఐదు సంవత్సరాల నుండి చక్కటి సేవను చేస్తూ ఎంతోమంది విద్యార్థులను, ఇంచుమించు ఐదు వేల మంది విద్యార్థులను చదివిస్తూ వారికి ఒక మార్గాన్ని చూపిస్తున్నటువంటి నా శిష్యుడైనటువంటి వనుమి శ్యామ్ గారిని చూసి నేను ఆనందిస్తూ అభినందిస్తున్నాను. జై హింద్.
ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఈరోజు తునిపట్నంలో ఉన్న సాయి వేదిక ఫంక్షన్ హాల్లో మరి అప్లిఫ్ట్ ఏ చైల్డ్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ద్వారా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పిల్లలకి ఉచిత విద్యను అందిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు తునిలో అరుణోదయ స్కూలు అప్లిఫ్ట్ ఏ చైల్డ్ సంస్థల ద్వారా ఇక్కడ రెండు వందల మంది పేద విద్యార్థులకు, తల్లి కానీ తండ్రి కానీ లేని వాళ్ళకి, అలాగే నిరుపేద అయిన విద్యార్థులకి ఉచితంగా విద్య, వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తువులు, యూనిఫామ్స్, షూస్, ఎవ్రీథింగ్, వాళ్ళకి చదువుకు కావాల్సిన అన్ని వస్తువుల్ని ఇస్తూ ఇక్కడ రెండు వందల మంది పిల్లలే కాదు, ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల మంది విద్యార్థులకి ఈరోజు ఉచిత విద్యను అందిస్తున్న సంస్థ అప్లిఫ్ట్ ఏ చైల్డ్ ఇంటర్నేషనల్ ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ సమావేశం ఏర్పరిచి విద్యార్థులు పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది. అలాగే ఈ సంస్థ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడా ఇక్కడ జరగడం జరిగింది. దీనికి మరి అప్లిఫ్ట్ ఏ చైల్డ్ ఇంటర్నేషనల్ సిఇఓ గారు అలాగే వాళ్ళ టీం అంతా వచ్చి ఇక్కడ పిల్లల్ని కలిసి వాళ్ళ విద్యకు సంబంధించి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ఈ ఇది ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మరి స్పాన్సర్స్గా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ అప్లిఫ్ట్ ఏ చైల్డ్ డాట్ ఓఆర్జీ అనే సంస్థకు మీరు వచ్చి ఇలాంటి పిల్లల్ని ప్రపంచంలో ఎంతమంది అయితే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయడానికి మీ వంతు మీరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే, చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగలే చేస్తివే. గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళో చేరాలనే, చుట్టూ తిప్పుతున్నావే ఓ సిన్నారాములమ్మ.